ఈరోజు నిండు నూరేళ్ళ సావాసంలో ఏం జరుగుతుందంటే ఇంకా చిత్ర వినోద్ల రిసెప్షన్ స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా చిత్ర బాగా రెడీ అయ్యి నగలతో పాటు ఫోటో దిగుతూ ఉంటుంది అద్దం ముందు. ఇంకా మనోహరి వచ్చి ఏంటి అక్కడ అంత వేలు పెట్టి ఫోటోగ్రాఫ్లు అరేంజ్ చేస్తే అమ్మ నువ్వు ఇక్కడ ఫోటోలు దిగుతున్నావు ఫోన్లో చీప్గా అంటది. నీకేం తెలిసి నీ నగలు ఎప్పటి నుంచో వేసుకోవాలని కోరుకుంది, ఇప్పుడు నెరవేరింది, అందుకని చెప్పి ఇలా ఫోటో దిగుతున్నాను అన్న వెంటనే నీ బుద్ధులు మాత్రం ఇంకా పోలేదని చెప్పి చిత్రని అంటూ ఉంటుంది మనోహరి. నీకేం తెలుసు డబ్బులు ఇప్పుడే కదా వచ్చినాయి ఎంజాయ్ చేయని అని చెప్పి అంటూ ఉంటుంది చిత్ర. ఇంకా చిత్ర వినోద్ ఇద్దరు కలిపి రెడీ అయ్యి స్టేజ్ ఎక్కుతారు. ఇంక ఎక్కితే అమర్ వచ్చిన అందరి గెస్టుల్ని కూడా తెగ అందరినీ బాగా పలకరించి రండి అని చెప్పి లోపల పంపిస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా రణవీర్ కూడా వస్తాడు. వచ్చి హాయ్ అమర్ గారు అనుకుని అంటే ఇంకా అమర్ అంటూ ఉంటాడు, మీరు రారని అనుకున్నానే మీరు వచ్చారే అంటే రాకూడదని అనుకున్నాను కానీ వచ్చిందని అనుకుని చెప్తాడు ఇంకా రణవీర్. సరే పదండి లోపలికి కూర్చోండి అని చెప్పి అన్న వెంటనే లోపలికి వెళ్ళిపోతాడు రణవీర్. ఇంకా అక్కడే ఉన్న రాథోడు అమర్ కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటాడు. రాథోడు అంటూ ఉంటాడు, రణవీర్ ఏదో ప్లాన్తోనే వచ్చాడు సార్, తను ఏదో చేయబోతున్నాడు అంటే నాకు అదే డౌట్గా ఉంది, మనం చూద్దాంలే అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇంకా రిసెప్షన్లో అందరూ వచ్చి స్టేజ్ ఎక్కి గిఫ్ట్లన్నీ ఇస్తూ ఉంటారు చిత్రకి వినోద్కి. వాళ్ళిద్దరూ అందరిని విషెస్ చేసి ఆశీర్వాదం తీసుకొని గిఫ్ట్లు తీసుకుంటూ ఉంటారు. ఇంకా రణవీర్ సైలెంట్గా కూర్చొని ఉన్నట్టే అనిపిస్తుంది. కానీ తీరా చూస్తే అప్పుడే లైట్లు ఆగిపోతూ ఉంటాయి రిసెప్షన్లో. ఇంకా అమర్ అందరూ బాగా తెగ టెన్షన్ పడిపోతూ ఉంటారు ఏం జరుగుతుందో అనుకొని. ఇంకా చిత్ర అయితే ఇప్పుడు ఏంటి కరెంటు పోయింది, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి. మనోహరి అయితే సైలెంట్గానే ఉంటుంది. అంటే ముందుగానే రణవీర్ మనోహరి ప్లాన్ చేశారనుకుంటా. ఇంకా అమర్ పెట్టిన బయట పెట్టిన ఆర్మీ వాళ్ళని అందరినీ కూడాను మత్తు మంది ఇచ్చి పడేస్తారు. వచ్చి నలుగురు కూడాను ఎవరో తెలియదు ముసుగు వేసుకొని వస్తారు. వచ్చి వాళ్ళు మొత్తం కరెంట్ అని తీస్తే అమర్ తెగ టెన్షన్ పడుతూ ఉంటారు ఏం జరుగుతుందో అని చెప్పి. ఇంకా నలుగురు వచ్చి బాగిని కిడ్నాప్ చేయడానికో లేకపోతే పిల్లల్ని కిడ్నాప్ చేయడానికో తెలియదు.